అదో రహస్య కోట. సూర్యాస్తమయం తర్వాత ఆ కోటలోకి వెళ్ళడం నిషేధం. ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి వెళ్ళినా తిరిగి వచ్చిన సందర్భాలు లేవు. ఇప్పటి వరకు అలా వెళ్ళిన వాళ్ళెవరూ తిరిగి రాలేదు. మిస్టీరియస్ కోటగా పేరుగాంచిన ఈ ప్రాంతం ఎక్కడ ఉంది, ఏంటి హిస్టరీ అన్నది తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని వారసత్వ కోటలలో ఒకటి ఈ గర్కుందర్ ఫోర్ట్. ఎంతో చారిత్రక నేపథ్యం కలిగినటువంటి ఈ అంతుచిక్కని రహస్య కోట చుట్టూ అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. దీంతో ఇదో మిస్టీరియస్ కోటగా పేరుగాంచింది. మధ్యప్రదేశ్లోని ఝాన్సీకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కోటను పదకొండవ శతాబ్దంలో నిర్మించినట్టుగా సమాచారం. చందేలా, బుందేలా, కంగర్ వంటి రాజవంశస్థులు ఈ ప్రాంతంలో పాలన సాగించారు. తర్వాత ఈ కోటను తుగ్లక్లు సొంతం చేసుకొని బుందేలాలకు అప్పగించారు. ఈ కోటను ఎప్పుడు ఎవరు నిర్మించారు అనే దాని గురించి ఖచ్చితమైనటువంటి సమాచారం అయితే లేదు. ఈ కోటలో చాలా నిధి ఉందన్న ప్రచారం కూడా ఉంది. దీంతో కోట లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చాలామంది ఉత్సాహం చూపిస్తుంటారు. ఇక్కడ జరిగినటువంటి సంఘటనల ఆధారంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియాకు చెందినటువంటి అధికారులు ఒక హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. అదేంటంటే సూర్యాస్తమయం తర్వాత కోటలోకి ఎవరూ ప్రవేశించకూడదని. కొంతమంది క్యూరియాసిటీతో కోట లోపల రాత్రి ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు ప్రాణాలతో తిరిగి రాలేదు. ఈ కోట గురించి తెలుసుకోవాలని వెళ్ళిన సుమారు యాభై నుంచి అరవై మంది ఆచూకీ ఇప్పటి వరకు తెలియరాలేదు. ఈ సంఘటన తర్వాత కోటలోకి వెళ్ళే అన్ని తలుపులు మూసివేశారు. ఈ కోట వెనుక ఆసక్తికరమైనటువంటి కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఒక తాంత్రికుడు యువరాణి సౌందర్యాన్ని చూసి ఆకర్షితుడై మంత్రించిన నూనెతో వశం చేసుకోవాలని ప్రయత్నించాడు. అది పసిగట్టినటువంటి యువరాణి ఆ నూనెల ఓ రాయిపై పడేలా చేసింది. దీంతో ఆ రాయి తాంత్రికుణ్ణి హతమార్చింది. ఆ తాంత్రికుడు చనిపోతూ శపించడం వల్ల ఊరంతా నాశనమైందని చెబుతారు. మొత్తం ఐదు అంతస్తుల్లో ఉండే ఈ గర్కుందర్ కోటలో మూడు అంతస్తులు పైన, రెండు అంతస్తులు నేల కింద నిర్మించడం విశేషం. రాత్రిపూట ఇక్కడికి ఎవరైనా ప్రవేశిస్తే మరుసటి రోజుకు కనిపించకుండా పోతారని అంటారు. దీంతో ఇదో మిస్టీరియస్ కోటగా నిలిచింది.